సంక్రాంతి కోసం తెప్పించిన special collections with special offer prices అండి. చాలా మంచి ప్రైజెస్కి ఇచ్చేస్తున్నాను. అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్కి ఇచ్చేస్తున్నాము. అంతేకాకుండా మీ అందరికీ తెలిసిందే కదా, మన ఛానల్లో సిల్వర్ కాయిన్స్ గివ్ అయితే నడుస్తుంది కదా అండి. ఎలా చేయాలి ఏంటి అనుకుంటున్నారా? నేనైతే వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే చివరి దాకా చూడండి. ముందుగా ఇప్పుడైతే ఆర్డర్ బుక్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళకి బుకింగ్ ప్రాసెస్ అయితే చెప్తానండి. బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు నచ్చిన జ్యువెలరీని స్క్రీన్ షాట్ తీసుకొని కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మీరు పెట్టిన స్క్రీన్ షాట్ చూసి స్టాక్ అవైలబిలిటీ ఉందో లేదో చెప్తామండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంట్ చేసి ఆర్డర్ అనేది బుక్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసరికి సిల్వర్ కాయిన్స్ గివ్ గురించి అయితే మాట్లాడుకుందామండి. మాకు డైలీ వచ్చి ఆర్డర్స్ ఇస్తారు కదండి. మీ అందరి నేమ్స్ అయితే ఆర్డర్ ఇచ్చిన ప్రతి ఒక్కరి నేమ్ అయితే నోట్ చేసుకుంటామండి. చిన్న అమౌంట్ పెద్ద అమౌంట్ అని ఏం లేదండి, ప్రతి ఒక్కరి నేమ్ అయితే నోట్ చేసుకుంటాము. Jan 15th night 12 o'clock దాకా వచ్చిన ఆర్డర్స్ వచ్చిన వాళ్ళ వరకు అందరి నేమ్స్ అయితే నోట్ చేసుకుంటాము. జనవరి 16th మేమైతే విన్నర్స్ అయితే అనౌన్స్ చేస్తాము. 3 విన్నర్స్ అయితే అనౌన్స్ చేస్తామండి. ఫస్ట్ విన్నర్కి 3 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ వస్తుంది. సెకండ్